Welcome to MANATV. గౌరవప్రదమైన మున్సిపల్ ఫ్లోర్ లీడర్ గా ఉన్న కౌన్సిలర్ దయాసాగర్ సభ్య సమాజం తలదించుకునే విధంగా ఎమ్మిగనూరు వైసీపీ అభ్యర్థి బుట్టా రేణుకమ్మపై అనుచిత వ్యాఖ్యలు చేయడం సహించేది లేదని, అధినేత మెప్పు కోసమే ఇలాంటి చౌకబారు మాటలు మాట్లాడుతున్నారని municipal vice chairman Nazeer Ahmed, మాజీ మున్సిపల్ చైర్మన్ బుట్టా రంగయ్యలు ఫైర్ అయ్యారు. ఈ మేరకు వారు మాట్లాడుతూ ఎమ్మిగనూరు నియోజకవర్గంలో బీసీలకు ప్రాధాన్యత కల్పించాలని రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బీసీలకు అసెంబ్లీ అభ్యర్థిని ప్రకటించడం జరిగిందని, తెలుగుదేశం పార్టీ అధిష్టానానికి బీసీలపై ప్రేమ ఉంటే టీడీపీ తరపున అసెంబ్లీ అభ్యర్థి సీటు బీసీలకు ఇవ్వాలని వారు డిమాండ్ చేశారు. అధిష్టానం ఆదేశాలకు కట్టుబడి ఎమ్మిగనూరు అసెంబ్లీ సీటును ప్రస్తుత ఎమ్మెల్యే ఎర్రకోట చెన్నకేశవరెడ్డి తమ సీటును త్యాగం చేసి బీసీ మహిళ అయిన బుట్టా రేణుకమ్మను ఎన్నికల బరిలో నిలబెట్టారని, అలాగే రేణుకమ్మను ఎమ్మెల్యేగా భారీ మెజార్టీతో గెలిపిస్తానని ఎమ్మెల్యే హామీ ఇచ్చారని ఈ సందర్భంగా వారు తెలియజేశారు.
ఆమె గ్లామర్ మీద ఆయన కామెంట్ చేయడం, ఒక మహిళ గ్లామర్ మీద కామెంట్ చేయడం ఎంతవరకు? నీ గ్లామర్ పనిచేయదు, నువ్వు ఓడిపోయేది ఖాయం. ఒక మహిళ గ్లామర్ మీద ఆయన మాట్లాడితే, మరి ఆయన బీసీకి సంబంధించిన వ్యక్తి, ఆయనతో ఆయన జయనాగేశ్వర రెడ్డి గారికి మెప్పు పొందడానికి ఇటీవల జయనాగేశ్వర రెడ్డి గారికి దయాసాగర్ కొంచెం తేడాలు వచ్చాయి. ఎక్కడ దూరం పెడతాడో అని చెప్పి ఆయన మెప్పు కోసం ఇలాంటి మహిళ మీద, చేనేత మహిళ మీద ఆమె గ్లామర్ మీద మాట్లాడడం ఆయన విజ్ఞప్తిగా వదిలేస్తున్నా. దయచేసి మీరు నిజమైన బీసీలు అయితే బీసీ అభ్యర్థిని గెలిపించుకోండి, ఆమెకు మద్దతు ఇవ్వండి. ఒక్కసారి బీసీ ఎమ్మెల్యేగా ఏర్పడితే ఒక కొన్ని సంవత్సరాలు, ఒక 20 సంవత్సరాల వరకు ఆమెను తిరుగు లేకుండా ఇక్కడ ఎమ్మెల్యేగా పరిపాలిస్తుంది. ఆమె విద్యావంతురాలు, అనేక విద్యా సంస్థల అధిపతి, ఆమె పేదల పట్ల విద్యార్థుల పట్ల ఆకాంక్ష ఉండే వ్యక్తి. ఆమె ఖచ్చితంగా కూడా చెన్నకేశవరెడ్డి గారి నోటి నుంచి వచ్చిన మాట ఏమంటే ఆమె ఖచ్చితంగా మంత్రి అవుతుందని చెప్పి ఈరోజు ఆమెకు అవకాశాలు ఉన్నాయని చెప్పి పెద్ద ఆయన చెన్నకేశవరెడ్డి గారు తెలియజేసినారు. స్టార్టింగ్లో బీసీ కులానికి సంబంధించిన ఒక వ్యక్తి కౌన్సిలర్గా దయాసాగర్ గారు, ఆయన కూడా వాల్మీకి కులం నుంచి వచ్చిన వాడే. ఆయన స్టార్టింగ్లో ఆమె మీద కామెంట్స్, ఆమె లోకల్ కాదు, ఆమె నాన్ లోకల్, ఆమె ఎంపీగా పనిచేశారు, ఎంపీగా చేసి ఎమ్మెల్యేకి ఏం అభివృద్ధి చేయలేదు అని ఒక అభాండం.
మరి ఆమె నాగల్దిన్ని గ్రామానికి పోండి, ఆమె ఏం చేసిందో తెలుస్తుంది. భువనగండ్ల గ్రామానికి పోండి, ఆమె ఏం పని చేసిందో తెలుస్తుంది.
అయిపోయిందమ్మా, నీది ఆపినాం నీది ఆపినాము, తొందరగా రా మాట్లాడదాం.
అన్ని ఊర్లలో ఎంతమందికి నీటి సౌకర్యం కల్పించింది అనేది అక్కడ పోయి మీరు చూసి మాట్లాడండి దయచేసి.
నేను ఆపుతాను కదా,
అదేం లేకుండా ఒక బీసీ మహిళ మీద 39 సంవత్సరాలకు మనకి ఒక బీసీ కులానికి సంబంధించిన చేనేత మహిళ ఎమ్మెల్యేకి ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకొని వస్తే చెన్నకేశవ రెడ్డి ఆశీస్సులతో ఈరోజు ఇలాంటి కామెంట్స్ చేయడం ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నా.
రా రా.
అంతేకాదు, ఆమె మీద మళ్ళీ ఆమె ఏముంటుందండి?